హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our YouTube channel. ఎలా ఉన్నా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. అని మన బ్రదర్స్ ఎవరైతే ఎస్ఎస్సిజిడికి P E T, P S C and document verification, medical టెస్ట్కి అయితే ఎవరైతే వెళ్తున్నారో అండ్ వెళ్ళారో, వెళ్ళిన వాళ్ళు ఇప్పటివరకు వెళ్ళిన వెళ్ళిన వాళ్ళు వాళ్ళ రిజల్ట్ ఏమైంది, I mean qualify అయ్యారా, అన్ అన్ఫిట్ అయ్యారా? సో అన్ఫిట్ అయ్యండి, ఏ విషయంలో అన్ఫిట్ అయ్యారని చెప్పి కామెంట్ అయితే చేయండి. అది ఏమవుతుందంటే నెక్స్ట్ వెళ్ళేట వాళ్ళకి కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంటుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఈ ప్రాబ్లం ఉంటే రిజెక్ట్ చేస్తారనే విషయం వాళ్ళకి తెలుస్తుంది. అండ్ మీరు క్వాలిఫై అయిపోయింటే మీరు ఏ డౌట్తో వెళ్ళారు, నాకు ఈ డౌట్ ఉండింది, అక్కడికి వెళ్ళినాక ఆ డౌట్ గురించి పెద్దగా పట్టించుకోలేదు, ఆ డౌట్ నాకు ఈ డౌట్ ఉండడం వల్ల నేను ఇట్లా తీసుకుని వెళ్తే దాన్ని యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్రదర్కి స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, వాళ్ళ నాన్న పేరు, వాళ్ళు విలే విలేజ్ పేరు కానీ అట్లా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదా, అట్లా ఉన్నప్పుడు మీరు నోటరీ గీటరీ తీసుకుని నోటరీ తీసుకుని వెళ్తారు కదా, దాన్ని యాక్సెప్ట్ చేశారా, అసలు దాంతో పనే లేదా అన్నటువంటివి మీరు కింద కామెంట్ అయితే చేశారు అనుకోండి. మన బ్రదర్స్ చాలామంది మీ మీరు ఎంత అయితే టెన్షన్ పడుతున్నారో అదే విధంగా టెన్షన్ పడుతుంటారు, వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుంది అనమాట మీరు పెట్టే కామెంట్ అనేది. సో దాన్ని చూడ చేయండి. అండ్ నెక్స్ట్ మీకు ఈ వీడియోలో ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడు మీకు ఫిజికల్ డేట్ ఎప్పుడు ఎక్కడ అనేది కూడా కామెంట్ అయితే చేసుకోండి. ఒకరికొకరికి కలుస్తారనమాట. వెళ్ళడానికి అంటే ఇద్దరు కలిసి వెళ్ళచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే స్టేట్కి వెళ్ళాలనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాదే అనుకోండి, వెళ్ళడానికి మీకు తోడు తోడుగా వెళ్ళడానికి వీలుంటుంది. వేరే స్టేట్స్లో అనుకోండి, వెళ్ళడానికి తోడు తోడుగా మీకు వీలుంటుంది అన్నట్టు. సో అట్లా కామెంట్ అయితే పెట్టుకోండి, మీకోసం అయితే అది ఈ వీడియో యూజ్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా Soldier vinay నా ఇన్స్టాగ్రామ్ ఐడి. మీరు ఏదైనా పర్సనల్ విషయం అంటే అక్కడ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎలా చేస్తున్నారు, ఫైవ్ కేఎం రన్నింగ్ ఎట్లా ఉంది, అండ్ మీ మెడికల్ టెస్ట్లో ఎట్లా ఉంది, నీకు ఏ నువ్వు ఏదైతే చిన్న చిన్నగా భయపడుతున్నావో ఆ విషయాన్ని ఎట్లా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అని చెప్పి నాతో షేర్ చేసుకున్నారు అనుకోండి, అవి నేను మన బ్రదర్స్కి అయితే యూజ్ యూజ్ అయ్యేలాగా నేను వీడియోని క్రియేట్ చేసి షేర్ వాళ్ళకి వాళ్ళ దాకా షేర్ ఎలాగైతే చేస్తున్నాను అనమాట. సో Soldier vinay నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మీరు షేర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ మెసేజ్ చేయండి. పర్సనల్ నెంబర్తో నేను కాల్ చేయడం కుదరదు. ఒక బ్రదర్ ఇద్దరు ముగ్గురు నాకు మెసేజ్ పెట్టారు, నేను క్వాలిఫైడ్ బ్రదర్ అని చెప్పి వాళ్ళతో నేను మాట్లాడడానికి ట్రై చేశాను. నేను చేసినప్పుడు వాళ్ళు లిఫ్ట్ చేయలేకపోతున్నారు, వాళ్ళు చేసినప్పుడు నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను. సో ఒక బ్రదర్ మాత్రం పర్సనల్ నెంబర్ ఇచ్చాడు. ఆ పర్సనల్ నెంబర్ నాకు చేయడం కుదరదండి, ఎందుకంటే మీకు ఇప్పుడు రిజల్ట్ రావాలి, ఈ లోపల మీరు టెన్షన్ టెన్షన్ నాకు కాల్ చేసేస్తారు, ఇంకా మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్స్ అనుకో మాటి మాటికి నాకు కాల్ చేసేస్తారనమాట. సో మీరు నాకు కాల్ చేయడం డిస్టర్బెన్స్ కాదు, డ్యూటీలో ఉన్నప్పుడు కాల్ చేశారంటే నాకు ఇబ్బంది అవుతుంది. నా డ్యూటీస్ ఎట్లా ఉంటాయంటే ఆఫీసర్స్తో కూడా, ఇది నాది స్పెషల్ కాల్ ఉన్నాం కదా, ఆఫీసర్స్తో కూడా తిరుగుతాం అనమాట, కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి లిఫ్ట్ చేయలేము లిఫ్ట్ చేయలేము. అందుకని నేను మీకు పర్సనల్ కాల్ అయితే చేయలేను. ఇన్స్టాగ్రామ్లో అయితే నాకు వీలున్నప్పుడు ఖచ్చితంగా ఒక వన్ అవర్ ఉన్నా కానీ సరే వన్ అవర్ మాట్లాడడానికి కూడా ట్రై చేస్తాను నేను, ఓకేనా? అది విషయము. సో ఖచ్చితంగా షేర్ చేసుకుంటారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. Okay friends, bye.